VVD news కు స్వాగతం. ఈరోజు స్వచ్ఛందంగా బంద్ పాటిస్తున్న వ్యాపారస్తులు. ఆదోనిలో శుక్రవారం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన కొవ్వొత్తి ర్యాలీ చేయాలని నిర్ధారించారు. కానీ అధికారులు శుక్రవారం నాడు ర్యాలీకి పర్మిషన్ నిరాకరించారు. ఎప్పుడో జరిగిన ఘటనలకు ఇంకా నిబంధనలు పెట్టడం శోచనీయం. ఇలా నిబంధనలు విధిస్తే మీరే ప్రేరేపించినట్లు ఉంటుందని తెలియజేశారు. శుక్రవారం నిరసనలు చేయకూడదా? హిందువులకు ప్రత్యేక రాజ్యాంగమా అంటూ మండిపడ్డారు విశ్వ హిందూ పరిషత్ నేతలు కూనగిరి నీలకంఠ, బసవన్న గౌడ్ జిల్లా అధ్యక్షుడు.
వారి ఆధ్వర్యంలో ఆదోని పట్టణంలో స్వచ్ఛందంగా బంద్ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. దీనికి సహకరించినటువంటి పుర ప్రజలకు, వ్యాపారస్తులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో, జాతీయ ఛానల్లో అక్కడ జరిగినటువంటి సంఘటన ముమ్మాటికి హిందువుల మీద దాడే. హిందువులని టార్గెట్ చేస్తూ హిందువులని ఒక భయోత్పాతాన్ని సృష్టించాలి అనే ఒక సంకేతంగానే జరిగినటువంటి సంఘటన. దీనికి ప్రేరేపించినది పాకిస్తాన్. దీనికి యావత్ దేశం కూడా తీవ్రంగా ఖండిస్తూ ప్రపంచ దేశాలన్నీ కూడా మన మోడీ గారికి సానుకూలంగా స్పందించి దీని మీద మీరు ఏ చర్య తీసుకున్నా మేము మద్దతుగా ఉంటామన్నారు. అటువంటి సందర్భంలో ఒక భారతదేశంలో పుట్టిన భారతీయుడిగా మనం ఏం చేయగలం, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా ఈ యొక్క సంఘటన మీద మనం స్పందించగలం అన్నప్పుడు స్థానిక విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు బసవరాజు గారు రెండు విషయాలు మనం ముందు వచ్చారు. ఒకటి, స్వచ్ఛందంగా దుకాణాలు బంద్ చేద్దాం. ఇందాక చెప్పారు వారు, అనేక పార్టీలు జెండాలు పట్టుకుని దౌర్జన్యంగా పోయి షాపులు బంద్ చేపిస్తారు. కానీ మనం ఆ విధంగా వద్దు, స్వచ్ఛందంగా ఎవరికి ఇష్టం ఉన్నారో వాళ్ళు బంద్ చేసుకోండి అని చెప్పిన తర్వాత ఈరోజు నిజంగా నా భూతో నా భవిష్యత్తు ఇంతవరకు ఆదోని పట్టణంలో ఇటువంటి బంద్ జరగలేదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. అనేక మంది వ్యాపారస్తులు స్వచ్ఛందంగా వాళ్ళు లాభాలున్నా వాళ్ళకి ఈరోజు పూట గడవని పరిస్థితుల్లో కూడా ఈరోజు బంద్ చేసి రోడ్ల మీద వచ్చి ఈరోజు సంఘీభావం ప్రకటిస్తా ఉన్నారు. వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రెండవ కార్యక్రమం ఏమిచ్చిన పరిషత్తు సాయంత్రము శాంతియుతంగా కొవ్వొత్తుల ర్యాలీ చేసుకుందామని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఆదోని ఒకటే కాదు, ఇది టోటల్ దేశం మొత్తం మీద, రాష్ట్రం మొత్తం మీద కూడా అనేక రకమైన నిరసన కార్యక్రమం తెలియజేసిన సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి పరిషత్ ఈ యొక్క నిర్ణయం తీసుకునింది. కానీ నిన్న స్థానిక డిఎస్పీ గారు, డిపార్ట్మెంట్ వారు పిలిచి మీరు చేయడానికి వీలు లేదు, పైనుంచి మాకు అనుమతి లేదంటే ఇది ఏం అర్థం, నాకు అర్థం కావడం లేదు. అంటే సంఘటన జరిగి వస్తాయా, చెప్పి వస్తాయా, పర్మిషన్ తీసుకుంటేనే మనం చేయాలని వస్తాయా? ఇటువంటి యావత్ దేశం ఉలిక్కి పడిన సందర్భంలో ఒక భారతీయుడిగా, ఒక హిందువుగా నాకు సంఘీభావం తెలిపే హక్కు లేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు హిందువులు ఎంత శాంతి కాముకుల్లో తెలుసు. హిందువులు ఎప్పుడు కూడా ఎవరి మీద పోయేటట్టు సందర్భం లేదు. ఎన్ని కార్యక్రమాలు చూస్తున్నా మా వరకు మేము చేసుకుంటాం, కానీ ఇతరులు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు మాకు సంబంధం లేనటువంటి విషయంలో మేము శాంతియుతంగా ర్యాలీ చేస్తామంటే మరీ ముఖ్యంగా శుక్రవారం అనే ఒక పదాన్ని వాడారు. ఇది నిజంగా మేము చాలా దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. శుక్రవారం మాకు అత్యంత పవిత్రమైన దినం. శుక్రవారం మా లక్ష్మీదేవి మా ఇంట వస్తుంది, లక్ష్మీ పూజ చేసేటటువంటి రోజు ఆ రోజు. అటువంటిది మా ఆదోనిలో ముఖ్యంగా లక్ష్మీ దేవాలయానికి కొన్ని వేల మంది భక్తులు వెళ్తారు. అటువంటి రోజు మీరు చేయకూడదంటే మమ్మల్ని నిజంగా అవమానించినటువంటి సందర్భమే. మా యొక్క రోజును మీరు అవమానిస్తారా? మేము ఇప్పటికీ టైం ఉంది, డిపార్ట్మెంట్ వారు మేల్కొని మీరు ముందుండి ఈ రోజు సాయంత్రం విశ్వ హిందూ పరిషత్లో జరిగేటటువంటి కొవ్వొత్తి ర్యాలీని మీరే అనుమతించి ముందుకు తీసుకుపోవాల్సిందిగా ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుని, లేదా హిందూ సమాజం యావత్తు కూడా ఇక్కడ ఏం జరుగుతా ఉంది అనేటటువంటి ఆలోచన వస్తుంది, తీవ్రమైనటువంటి ఆలోచన వస్తుందని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటున్నా. మరొకసారి నేను చెప్తున్నా, ఈ రోజు స్వచ్ఛందంగా బంద్ చేసినటువంటి దుకాణదారులకి సాయంత్రం పాల్గొనే ర్యాలీలో పాల్గొనే హిందూ బంధువులందరూ ఆలోచన చేయాలి. ఎక్కడో పహల్గాంలో జరిగితే నాకేమిటని కూర్చుంటే ఇది చాలా తప్పు. ఇది ఎప్పుడో 1990లో జరిగింది. జమ్మూ కాశ్మీర్ ఉన్నటువంటి పండిట్లని ఆ రోజు అక్కడి నుంచి ఇదే విధంగా తరిమేయబడిన రోజు మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఏమైతుంది జమ్మూ కాశ్మీర్ మీరు చూస్తా ఉన్నారు. ఈ రోజు ఇంకొకటి, ఈ తీవ్రవాదుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే దేశంలో అశాంతి నెలకొల్పాలి, ఆర్థిక వ్యవస్థ దెబ్బతీయాలి, పర్యాటకులు ఎక్కడ పోకుండా చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు. ఈ తాటాక చప్పుళ్ళకి ఎవరు భయపడలేదు. దీనికి 100 రెట్లుగా మీ అందరు కూడా సమాధానం చెప్పేటట్టు మోడీ, అమిత్ షా ఉన్నారు. జాగ్రత్త, ఖబర్దార్ అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి హిందువుల పైన ఊచకోత నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా ఈ యొక్క నిరసన కార్యక్రమాలు, అలాగే బంద్ కార్యక్రమాలు, అలాగే సాయంకాలం దీప కొవ్వొత్తుల ప్రదర్శన ర్యాలీ జరుగుతూ ఉన్నాయి. మరి అందులో భాగంగా ఈ రోజు ఆదోనిలో కూడా ఈ యొక్క బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్కు సహకరించినటువంటి షాపు యజమానులకు, ఇతర పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు బంద్ చూస్తున్నాం. గతంలో పొలిటికల్ పార్టీస్ బంద్ అంటే ఒక 2 రోజులు ముందుగానే షాపులంతా వెళ్ళి బంద్ చేయడం అని చెప్పేసి, అలాగే రోడ్ల మీద అడ్డం పెడుతూ చాలా ఈ బంద్ ఉన్న రోజుల్లో దాదాపు 50-60 మంది తమ జెండాలతో ఎత్తుకుపోయి బలవంతంగా షాపులు బంద్ చేసేవాళ్ళు వాళ్ళు. కానీ ఈ సంఘటనలో మాత్రం విశ్వ హిందూ పరిషత్ పిలుపు మేరకు అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ యొక్క బంద్ నిర్వహించినందుకు వాళ్లకు హృదయపూర్వక ధన్యవాదాలు. దీన్ని బట్టి చూస్తుంటే ప్రతి ఒక్కరిలో కూడా హిందుత్వం అనేది ఉందని చెప్పేసి ఈ యొక్క బంద్ వల్ల తెలియపరిచారు హిందువులకు. అలాగే మరి ఈ రోజు కూడా శాంతియుతంగా ర్యాలీ నిర్వహించాలని చెప్పేసి డిసైడ్ చేశాము. మరి ఈ యొక్క డిపార్ట్మెంట్ వారు మాకు ఎటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క ర్యాలీ జరపడానికి వీలు లేదని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళు శుక్రవారం అంటున్నారు. శుక్రవారం అంటే ఏమంటే చెప్పడం అంటే వాళ్ళు చెప్పడం లేదు. కేవలం శుక్రవారం అంటే పని చేయండి, పర్మిషన్ లేదంటున్నారు. కనుక ఇలాంటి ధోరణి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా విడనాడాలి. ఎందుకంటే దీనివల్ల వాళ్ళే ఈ యొక్క టౌన్ లో వర్గ విభేదాలు సృష్టించడం వాళ్ళు అవుతారు. కనుక ముందు ముందు రాబోయే రోజుల్లో శుక్రవారం అనేది ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎందుకంటే ఇది ఏదైనా పార్టీకి సంబంధించింది కానీ లేకుంటే ఏదైనా విధ్వంసకాండ చర్య కాదు. ఇది కేవలం శాంతియుతంగా ఒక దేశ పౌరులకి నివాళులు అర్పించే సమయంలో ఇలాంటి రిస్ట్రిక్షన్ తీసుకోవడం చాలా దురదృష్టకరమైన విషయం. మరి ఇది బాధ ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో గమనించాలి. ఏ విధంగా మన హిందువులకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి దీన్ని ప్రతి ఒక్కరు ఖండించాలి. అలాగే ఇలాంటి కార్యక్రమం స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ కూడా విశ్వ హిందూ పరిషత్ రావాలి. అందరూ మనం ఐక్యత ఉండే చేయి చేయగలిగితే ఏదైనా సాధ్యం. కనుక రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యక్రమం అయినా కానీ మీరందరూ తోడ్పాటు ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బసవనగూడ విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.